నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. మంచి భావ కవిత మతిలేని వానికి తెలియజేయదాని తీయదనము గాంచలేడు. మంచి భావ కవిత మతిలేని వానికి తెలియజేయ దాని తీయదనము గాంచలేడు. మరియు కలహము సృష్టించ రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మరియు కలహము సృష్టించ రక్షణ సగు గురువు రాఘవేంద్ర. వేడుకొనగ శిష్యు విడువక తలపున ఆటవలది పద్దె అవనినందు వ్రాయు శక్తినిచ్చే వదలక చదువగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. వేడుకొనగ శిష్యు విడువక తలపున ఆట వెలది పద్దె అవనినందు వ్రాయు శక్తినిచ్చే వదలక చదువగా రక్షణ సగు గురువు రాఘవేంద్ర. గురువు గుణగణములు గుణించనిల నాకు శక్తి లేదు నాకు శతకలేఖనందు పద్యఘనత రాశక్తి మీదందు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. గురువు గుణగణములు గుణించనిల నాకు శక్తి లేదు నాకు శతకలేఖనందు పద్య ఘనత నా శక్తి మీదందు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. పుడమినందు జయము పూరింతు జగదేక గురువు మీరు మిమ్ము కొలువ వెతలు వీడు. పుడమినందు జయము పూరింతు జగదేక గురువు మీరు మిమ్ము కొలువ వెతలు వీడు. వేడుకొనగ వేగిరం జగతిన రక్షణ సగు గురువు రాఘవేంద్ర. వేడుకొనగ వేగిరం జగతిన రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మహిమ తెలియమదిన మంత్రాలయ క్షేత్ర చిత్తమందు పూజ చేయ సతత పండితాగ్రగణ్యు పరమ గురువుగాన. మహిమ తెలియమదిన మంత్రాలయ క్షేత్ర చిత్తమందు పూజ చేయ సతత పండితాగ్రగణ్యు పరమ గురువుగాన రక్షణ సగు గురువు రాఘవేంద్ర. రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ కోపల్ల హనుమంతరావు గారి రచింపబడ్డ రాఘవేంద్ర శతక పద్యమాలిక.